జోహార్ వైఎస్ రాజశేఖర రెడ్డి. స్ఫూర్తి ఆశయాలు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి
అలా వెళ్ళిపోం,
అలా వెళ్ళిపోవాలి. వంట అంటే ఏమైనా ఆధారపడి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిపోమ్మా.
ఉత్తమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా పేపర్ మిల్ మెయిన్ గేట్ ఎదురుగుండగా ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహానికి తూర్పుగోదావరి జిల్లా Congress పార్టీ తరఫున విగ్రహానికి దండలేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మార్టిన్ గారు, అలాగే జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు జేటి రామారావు గారు, యూత్ Congress జిల్లా అధ్యక్షులు బిల్డర్ బాబీ గారు, అలాగే నగర జనరల్ సెక్రటరీ పట్టాల శ్రీని గారు, అలాగే జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు జాల నటరాజు గారు, కార్యకర్తలు, అలాగే వైఎస్ఆర్ అభిమానులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈవేళ మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క మరణం విషయం తెలిసి మన రాష్ట్రంలో 587 మంది గుండె ఆగిపోయి చనిపోయారు. ప్రపంచంలో ఏ నాయకుడికి కూడా చనిపోయిన తర్వాత అతని గురించి బాధపడి చనిపోయిన వాళ్ళు ఇంతమంది ఎక్కడ లేరు ప్రపంచంలో. అటువంటి మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఎందుకు అలా అయిందా అంటే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు అలాంటి. ఈవేళ విద్యా దీవెన కానివ్వండి, అలాగే ఆరోగ్యశ్రీ కానివ్వండి, 108 కానివ్వండి, రైతులకు ఉచిత విద్యుత్ కానివ్వండి, ఇలా అనేక పథకాలు ప్రవేశపెట్టాడు. ప్రతి పథకం కూడా ప్రజలకు ఎంతో ఉపయోగపడే పథకం. ఎవరు ముఖ్యమంత్రి అయినా సరే ఆ పథకాన్ని తొలగించలేనటువంటి పథకం ఈవేళ ఆయన పెట్టారు. ఈవేళ పూర్వం ఎవరికైనా డ్రైవర్లకి, ఆటో డ్రైవర్లకి కానీ ఎవరికైనా ఆటో సర్జరీ చేయించుకోవాలి, ఏమైనా సర్జరీ చేయించుకోవాలంటే 2 లక్షలు 3 లక్షలు అవుతుంది, మన వల్ల కాదురా అని సావు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేవారు. అటువంటిది రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత కార్పొరేట్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం చేయించుకుని వైద్యం మన ఆపరేషన్ అయిపోయిన తర్వాత ఉచిత మందులు కూడా పొందే అవకాశం ఆయన కల్పించారు. అనేక స్కీములు ఎట్టి ఎవరూ కూడా మరి ఆయన మర్చిపోలేనటువంటి విధంగా ఆయన ప్రజల హృదయాల్లో అతుకుపోయాడు. కానీ దురదృష్టకరం ఏంటంటే పండిత పుత్ర పరమసొంట అన్నట్టు ఆయన కడుపును మరి జగన్ అనేవాడు పుట్టాడు. ఒక ఏమనాలో మనకు తెలియదండి. ఇక అటువంటి రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రతి చాలా మీటింగ్లో చెప్పాడు, రాహుల్ గాంధీని మనం ప్రధానమంత్రి చేయాలని. నేను కూడా ఉన్నాను కొన్ని మీటింగ్లో, రాహుల్ గాంధీని మనం ప్రధానమంత్రి చేయాలని. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క వారసుడు అని చెప్పుకుని ఇవాళ Congress పార్టీ వాళ్ళందరినీ నెమ్మదిగా లాగేసేసి మన తెలుగువాడు ఉపరాష్ట్రపతిగా పోటీ చేస్తుంటే తెలుగువాడికి సుదర్శన్ రెడ్డి అనే ఒక అతనికి మరి రాజశేఖర రెడ్డి క్లోజ్ గా ఉంటే సుదర్శన్ రెడ్డికి సపోర్ట్ చేయకుండా ఎవడికో సపోర్ట్ చేస్తున్నాడని చెప్తున్నాడు. ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్న ఆస్తులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు లోపల వేస్తారు. అయినా కూడా అతను సిగ్గుపడకుండా ఇంకా ఎన్డీఏకి సపోర్ట్ చేద్దాం అంటే అతనికి విలువలు లేని మనిషి అని చెప్పి నేను అనుకుంటా. మరి అటువంటి విలువలు లేని మనిషి ఈ మహానుభావుడు కడుపును పట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. రాజశేఖర రెడ్డి గారు పోవడం ఒక బాధాకరమైన విషయం అయితే, విలువలు లేని మనిషి ఆయన కడుపును పట్టడం అనేది మరొక విషయం. అందు గురించి మరి ఆయన్ని అందరూ కూడా స్మరించుకుని ఆయన ఆశయాల్లో అనుగుణంగా అందరూ కూడా మరి నడుచుకోవాలని చెప్పి కోరుతూ నేను సెలవు తీసుకున్నాను.
బయలుదేరిపోయండి, బయలుదేరిపోయండి. ఏంటి డబ్బు కవర్లో పెట్టేశారు సార్.
రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ఆర్, వైఎస్ఆర్.